ఈ శ్వాస మీద ధ్యాస అన్నది మధ్యకాలంలో వచ్చినటువంటి ఆలోచన కాదు, సనాతనం నుంచి ఉన్నటువంటిది. సాక్ష్యం శ్రీమత్ సింహాసనేశ్వరి. ఈ తల్లి నెక్స్ట్, ఈ తల్లి ఈ శ్వాస మీద ఉన్న తల్లి చాలా ప్రశాంతంగా వీణ వాయిస్తూ కూర్చున్నట్టుగా సరస్వతీదేవిగా మనకి చెప్తున్నాం. ఎందుకని సరస్వతీదేవిగా చెప్తున్నాం? ఎప్పుడైతే నువ్వు ఈ శ్వాస మీద ధ్యాస పెడతావో నీలో సకల విద్యలు వస్తూ ఉంటాయి. ఇలా ఎటువంటి విద్యలు వస్తూ ఉంటాయట? శ్రీమత్ సింహాసనేశ్వరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత. ఎప్పుడైతే నువ్వు శ్వాస మీద ధ్యాస పెట్టావో అప్పుడు చిదగ్ని అంటే ఈ ఆజ్ఞాచక్రం ఉన్నటువంటి ప్రదేశం, దీన్ని చిదగ్ని కుండం అంటారు. చితగ్ని కుండం, చిత్ అగ్ని కుండం, జ్ఞానాగ్ని కుండం. ఈ చితగ్ని కుండ సంభూత, చితగ్నిలో దేవత ఉద్భవిస్తుందిట. ఈ చితగ్నిలో ఉద్భవించిన దేవత ఎలా ఉంటుంది? నెక్స్ట్, ఈ చిదగ్నిలో ఉద్భవించిన దేవత ఇక్కడ చూడండి, అగ్నికుండంలో ఉన్నటువంటి దేవత. మీకు జాగ్రత్తగా గమనించండి, ఇది హోమం చేసినప్పుడు హోమంలో వచ్చేటువంటి దేవతా రూపాలు ఇలా ఉంటాయి. ఇక్కడ మీకు ఏదైనా దేవతా రూపం కనపడుతోందా? కనపడితే చేయొద్దండి, ఓకేనా? ఒక స్త్రీమూర్తి కూర్చున్నట్టుగా ఉంటుంది. ఇటువైపు ఇది చూడండి, అది పైన తల, వక్షస్థలం, కాలు జాపుకొని ముందుకు కాలు పెట్టుకుని కూర్చున్నటువంటి దేవత. ఈవిడ చిదగ్నికుండ సంభూత. ఇది నేను హోమం చేస్తున్నప్పుడు వచ్చినటువంటి దేవతా స్వరూపం. ఎవరి హోమం చేసినా వస్తుంది. కాకపోతే మనం కరెక్ట్గా ఆ టైంకి ఫోటో కనుక తీయగలిగినట్టయితే మామూలు సెల్ ఫోన్లో తీసే ఫోటోతో వచ్చినటువంటి చిదగ్నికుండ సంభూత. ఈవిడ ఎక్కడ పుట్టిందిట? చిదగ్నిలో, నీ జ్ఞానాగ్నిలో. ఎప్పుడైతే నువ్వు ధ్యానం చేయటం మొదలుపెట్టావో, మనందరికీ ధ్యానానుభవాలు వస్తున్నాయి కదా. ఈ ధ్యానానుభవాల్లో ఈ చిదగ్నిలో కనబడేటువంటి దేవతా స్వరూపం ఏదైతే ఉన్నదో దాన్ని చిదగ్నికుండ సంభూత అంటారు. కాబట్టి ధ్యానం శ్వాస మీద ధ్యాస పెట్టినట్టయితే ఫస్ట్ జరిగేది నీ జ్ఞానాగ్నిలో దైవాన్ని దర్శించగలుగుతావు. ఇలా దర్శించిన దైవం ఎలా ఉందిట? నెక్స్ట్, ఉద్యద్భాను సహస్రాభాత్ చతుర్బాహు సమన్విత. ఈ కనబడేటువంటి దైవం, చితగ్నిలో కనబడ్డ దైవం ఉద్యద్భాను సహస్రాభ, 1000 సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంతటి వెలుగుంటుందో అంత వెలుగుగా ఉందిట. ఏ రంగు? ఎర్రని రంగులో కనబడుతోంది.
ఈ ఎర్రని రంగులో మనం కొంతమంది ధ్యానంలో కూర్చోగానే నాకు కొన్ని కలర్స్ కనబడ్డాయి అంటుంటారు. ఆ కలర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈవిడ నుంచి ఉద్భవించినటువంటి, దైవాన్ని నుంచి ఉద్భవించినటువంటి రంగులన్నీ కూడా ఉద్యద్భాను సహస్రాభ, అనేక మంది సూర్యులు ఒక్కసారి ప్రకాశిస్తే ఎలా ఉంటుందో అటువంటి కాంతిని దర్శించగలుగుతావు. శ్వాస మీద ఎందుకు ధ్యాస పెట్టాలి ఇందాకటి దాకా చెప్పాం. పెడితే ఏమవుతుంది ఇప్పుడు చెప్తున్నాం. పెడితే ఫస్ట్ జరిగేదేంటి? నీ జ్ఞానాగ్నిలో దేవతని నువ్వు దర్శించగలుగుతావు. మీలో ఎంతమందికి ధ్యానానుభవాలు వచ్చాయి? ధ్యానానుభవాలు వచ్చి దైవాన్ని చూడగలుగుతాం, నాకు కొన్ని రూపాలు కనపడుతున్నాయి అనేవాళ్ళు, వెరీ గుడ్. వీళ్ళందరూ కూడా ఆ ఉద్యద్భ అక్కడ పుట్టినటువంటి జ్ఞానాగ్నిలో ఉద్భవించిన దేవతని దర్శనం చేసుకున్న వాళ్ళు.